హాయ్ చిన్ని.
అబ్బో నేను చూపిస్తాను ఎట్లా అనాలో. ఈ ఈ ఈ అబ్బో అన్నా అన్నా ఇట్లానా ఇట్లానా
వద్దు అబ్బునే అంటాడు. నువ్వన అబ్బు క్లిప్పులు వద్దులే అబ్బు.
ఇట్లానా ఇట్లానా నాకు సరే నాకు ఇవ్వు, నాకు ఇచ్చేసిపోరా, నాకు ఇచ్చేసిపో అబ్బో. ఈరా చూడు బుజ్జి వాడు ఇలేదా?
అబ్బో ఇవ్వబ్బు డాడీకి.
ఈరన్నా ఇయ్య. నేను కదా జిమ్ పోతుండేది, నాకు కదా కావాలి అవంతా స్ట్రెంత్ కావాలి కాబట్టి కదా చేయమంటున్నాడు ట్రైనరా. ఏం చేస్తున్నాడా?
క్లిప్ క్లిప్ బట్టలు ఆరబెట్టే క్లిప్.
ఓయమ్మా క్లిప్ కావాలా? సరే తే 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 తే. ఇట్లా బో ఇట్లంటే
చెయ్య జాగ్రత్త.
నేనంట నీ ఎప్పుడు నాకు ఓయమ్మ ఇట్లా అనమంటావా క్లిప్.
నువ్వు క్లిప్ అంట అనుకో.
వావ్ ఏమి ఏసీ థర్టీ పెట్టావా టెంపరేచరా? ఏసీ హై కూల్లో పెట్టుకుందామా?
అబ్బు చాలా చలిగా ఉంది అబ్బు.
ఇదో హై కూల్ పెట్టేసాను చూడ. ఇదో
ఎక్స్ప్రెషన్
హై హెచ్సి అంటే హై కూలా? ట్యామ్ లేదులే, ట్యామ్ లేదు, లేదు.
ఏసీలో నుంచి వాటర్ ఫ్లో అవుతుందో చెప్తున్నాడు.
అవునా సరే సరే.
అబ్బు నీకు చలి లేదా? చలి నాకు, నాన్నకు కూడా చలి.
ఏ పో నేను కాసేపు అట్ట అంటానా ఇట్ట అంటాను నాకు ఇవా? సరే ముందవుతావా ముందవుతావా ముందవుతావా?
అమ్మమ్మ మందు అంటే అబ్బో వచ్చి పచ్చినేస్తున్నాడు. పచ్చినే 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 చిట్టి. ఆ తాగేస్తావు చిట్టి నువ్వా?
తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు.
లేదంట అబ్బు దగ్గర ఎందో లేవంట. మందు లేదా? నేను ఎత్తుకొస్తానా? తాగే అబ్బా సరేనా? అబ్బా చలి అబ్బో చలా నీకు? అమ్మా కళ్ళు మూసుకునే చూడా, కళ్ళు మూసుకునే, కళ్ళు తెరవబ్బు. అబ్బా చలి అయిపోయింది, చలి అయిపోయింది అబ్బుకి. చలి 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 కళ్ళు మూసుకొచ్చింది, కళ్ళు మూసుకునే. అమ్మ పచ్చి ఉంటుందిలే, కళ్ళు మూసుకున్నాయా? కళ్ళు మూసుకో చిట్టి. సరే బాయ్ బాయ్ చెప్పాయి, బాయ్ చెప్పబ్బు.